హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వరల్డ్లోనే లార్జెస్ట్ ఎలివేటర్ ఎక్కడుందో తెలుసుకోబోతున్నాం. ఆ దేశంలో కూతురితో పాటు తల్లి శోభనం గదిలోకి వెళ్తుంది, అదెక్కడ అనేది చూడబోతున్నాం. అలాగే రైల్వే స్టేషన్స్లో జంక్షన్, టెర్మినల్, కంటోన్మెంట్స్కి మధ్య ఉన్న తేడా ఏమిటో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా పెళ్లి కాని యువతులు గూగుల్లో ఏం సెర్చ్ చేస్తున్నారో ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఫ్యాక్ట్ వింటే మీరు ఏదైనా కొత్తది తినేటప్పుడు చాలా ఆలోచించి తింటారు. శామ్ బల్లార్డ్ ఈ వ్యక్తి ఫ్రెండ్స్ తో పాటు డ్రింక్ చేస్తున్నాడు. అతని ఫ్రెండ్స్ అతనితో సరదాగా ఒక ఛాలెంజ్ చేశారు. అక్కడ పురుగు వెళ్తుంది కదా, నీకు దమ్ముంటే ఆ పురుగుని తినేయాలి అని ఒక డేర్ చేశారు. తాగిన మైకంలో ఆ వ్యక్తి ఆ పురుగుని వెంటనే తినేశాడు. అది తిన్నాక మొదటి రోజు ఫుల్లుగా జ్వరం ఉంది. మర్నాడు ఉదయం లేచి చూసేసరికి ప్యారలైజ్డ్ అయిన 8 సంవత్సరాల తర్వాత చనిపోయాడు. అతను తిన్న స్లగ్ ఇదే. ఒక్క నిమిషం అతను తినకుండా ఉండుంటే ఈ రోజు అతను బ్రతికుండేవాడేమో. 28 సంవత్సరాలకే చనిపోయాడు. ముఖ్యంగా యువత ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఫ్రెండ్స్ తో ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు విసరకూడదు. ఈ ఫ్యాక్ట్ వల్ల తెలుసుకున్నది ఏంటంటే నేచర్ లో ఉన్న ప్రతిదీ ఏది సేఫ్ కాదు అని. మరి డిస్కవరీ ఛానల్లో, యూట్యూబ్స్ లో ఇలాంటివి బ్రతికుండగానే తినేస్తారు కదా, వాళ్ళకి ఏమీ కాదు కదా అంటే వారు ముందే హోంవర్క్ చేసి ఏది ఎలా తినాలో తెలుసుకున్నాక లైవ్ లో తింటారు. అవి చూసి ఎవరు మోసపోకండి. ముఖ్యంగా చిన్నపిల్లలు తెలియక ఇలాంటివి తింటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని. మన దేశంలో మొత్తం 75 కోట్లకు పైగా ఇంటర్నెట్ వినియోగదారులు ఉన్నారు. వీరిలో దాదాపు 40% మంది మహిళలు తమ పని కోసం ఇంటర్నెట్ ను ఉపయోగిస్తున్నారు. ఎక్కువ సమయం ఉద్యోగానికి సంబంధించిన సమాచారం గూగుల్లో వెతుకుతున్నట్లు నివేదిక తెలుపుతోంది. ముఖ్యంగా పెళ్లి కాని యువతులు గూగుల్ సెర్చ్ ఇంజిన్ లో కెరీర్ కు సంబంధించిన సమాచారం తెలుసుకుంటున్నారంట. అలాగే వాటి తదుపరి కోర్సుల కోసం ఏ కాలేజ్ ఎంచుకోవాలి, ఆ తర్వాత ఏం జాబ్ చేయాలి, ఏ వృత్తిని ఎంచుకోవాలి వంటి వాటి కోసం ఎక్కువగా వెతుకుతున్నారట. ఆ తర్వాత ఆన్లైన్ లో షాపింగ్ ఎక్కువగా వెతుకుతారు. ఇక అమ్మాయిల షాపింగ్ అంటే పడి చచ్చిపోతారు, అది అందరికీ తెలిసిందే. ఇంకా హోమ్ రెమెడీస్, బ్యూటీ ట్రీట్మెంట్ల కోసం ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారని గూగుల్ వెల్లడించింది. అంతేకాదు, శాతం మంది ఆడవాళ్లు నీలి చిత్రాలు ఎక్కువగా చూస్తున్నారని తాజా అధ్యయనాల్లో వెల్లడైంది. ఫ్రెండ్స్, మీరు లిఫ్ట్లలో ఐరన్ లిఫ్ట్ చూసుంటారు, గ్లాస్ లిఫ్ట్ చూసుంటారు. ఇవన్నీ కామన్, మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం. కానీ ప్రపంచంలోనే అతి పెద్ద లిఫ్ట్ ఎక్కడుందో తెలుసా? జియో వరల్డ్ సెంటర్ ముంబైలో ఉంది. World's largest passenger elevator. ఇందులో దాదాపుగా 235 మంది ఒకేసారి పైకి కిందకి ట్రావెల్ చేయొచ్చు. దీన్ని చూస్తే లిఫ్ట్ లా ఉండదు, ఒక పెద్ద రూమ్ లా ఉంటుంది. ఎవరైనా చెప్పులు దండ వేస్తే అవమానంగా భావిస్తారు. కానీ రాజకీయాల్లో చెప్పులేంటి, ఏమైనా ధరిస్తారు. వాళ్ళ అవసరం అలాంటిది. ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్ లోక్సభ స్థానం నుండి స్వతంత్ర అభ్యర్థి అయిన పండిట్ కేశవ్ దేవ్ భారత ఎన్నికల సంఘం తనకు కేటాయించిన పోలింగ్ చిహ్నాన్ని బాగా వినియోగించుకోవడం ద్వారా ఎన్నికల ప్రచారాన్ని కాస్త డిఫరెంట్ గా ప్లాన్ చేశాడు. అతని ఎన్నికల గుర్తు చెప్పుల జత కావడంతో ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్ 7 చెప్పులు కలిసున్న ఓ దండను ధరించి తన ప్రచార బాటలో ఇదిగో ఇలా కనిపిస్తున్నాడు. ఓ ప్రముఖ మీడియా సంస్థ షేర్ చేసిన వీడియోలో పండిట్ కేశవ్ దేవ్ చెప్పుల దండ తెల్లటి తలపాగా ధరించి కొంతమంది మద్దతుదారులతో ప్రచారాన్ని నిర్వహిస్తున్నాడు.
Dolphins one of the most intelligent creatures లో ఉన్న తేడా ఏమిటంటే నిద్ర. మీలో చాలా మంది డాల్ఫిన్స్ పడుకుని ఉండగా గమనించే ఉంటారు. అవి ఒకవైపు తలవాల్చి పడుకుంటాయి. డాల్ఫిన్లు ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటూ ఊపిరి పీల్చుకుంటాయి. కాబట్టి అవి శ్వాస తీసుకోవడానికి నిరంతరం స్పృహతో ఉండాలి. మెదడు సగం నిద్రిస్తుంది, సగం మెలకువగా ఉంటుంది. కుడి కన్ను మూసుకోగా ఎడమ కన్ను తెరుచుకుని ఉంటుంది. ఈ రకమైన నిద్రను యూనిహెమిస్ఫెరిక్ స్లీప్ అని పిలుస్తారు. ఎందుకంటే డాల్ఫిన్స్ పడుకునే టైంలో కూడా కాన్షియస్ లో ఉంటూ శ్వాస తీసుకోవాలి. అలా చేయని పక్షంలో అది చచ్చిపోతుంది. మనం ట్రైన్లో చాలాసార్లు ప్రయాణం చేసే ఉంటాం, కానీ ఎప్పుడూ వీటిని అంతగా గమనించం. రైల్వే స్టేషన్లకు ఆ ఊరి పేరుతో పాటు సెంట్రల్, జంక్షన్, టెర్మినల్ అని చివరిలో ఉంటాయి. ఉదాహరణకు Mumbai Central, Chennai Central, Chhatrapati Shivaji Maharaj Terminus, Anand Vihar Terminal, Kazipet junction, Secunderabad junction, Madurai junction, ఇలా వేర్వేరు పేర్లు ఉంటాయి. అంటే ఆ ఊరు, పట్టణం, నగరం పేరు తర్వాత సెంట్రల్, జంక్షన్, టెర్మినల్, టెర్మినస్ అని ఉంటాయి. మరి వీటి మధ్య తేడాలేంటి, ఎందుకు ఈ పేర్లు ఇలా ఉంటాయి అని ఎప్పుడైనా మీకు డౌట్ వచ్చిందా? మరి ఆ పేర్లు ఎందుకు ఇలా ఉన్నాయో ఇప్పుడు చెప్తాను, ఒకసారి చూడండి. రైల్వే స్టేషన్ లో సెంట్రల్ అని పేరు ఉంటే ఆ నగరంలో లేదా పట్టణంలో అది చాలా పురాతన రైల్వే స్టేషన్ లేదా బిజీగా ఉండే రైల్వే స్టేషన్ అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ సిటీలో ఉన్న ఇతర రైల్వే స్టేషన్ల కన్నా సెంట్రల్ రైల్వే స్టేషన్ ముఖ్యమైనది. ఇది పెద్ద రైల్వే స్టేషన్ లా గుర్తిస్తారు. ఈ స్టేషన్ల నుంచి బయలుదేరే లేదా చేరుకునే రైళ్లు దేశంలోనే దాదాపు ప్రతి రూట్ ను కవర్ చేస్తాయి. భారత్ లో 5 సెంట్రల్ రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. Mumbai Central, Chennai Central, Mangaluru Central, Kanpur Central, Trivandrum Central. ఇవన్నీ భారతదేశంలోని ప్రధాన సెంట్రల్ రైల్వే స్టేషన్స్. ఇక టెర్మినల్ లేదా టెర్మినస్ అనే పదం టెర్మినేషన్ నుండి వచ్చింది. ఈ రైల్వే స్టేషన్ కు వచ్చే రైలు ఇంకా ముందుకు ఎక్కడికి వెళ్ళదని, అక్కడితోటే ఆగిపోతుందని అర్థం. ఉదాహరణకు ముంబైలోని బాంద్రా టెర్మినస్, న్యూఢిల్లీలోని ఆనంద్ విహార్ టెర్మినల్ ఈ కోవకు చెందినవే. 3 లేదా అంతకన్నా ఎక్కువ రైలు మార్గాలు కలిపే లేదా వేరు చేసే రైల్వే స్టేషన్లను రైల్వే జంక్షన్స్ అని పిలుస్తారు. అంటే రైల్వే స్టేషన్ నుంచి బయటకు వెళ్ళడానికి కనీసం 3 రైలు మార్గాలు అవసరం. ఒక రూట్ లో ఒక రైలు జంక్షన్ రైల్వే స్టేషన్ లోకి వస్తే ఆ రైలు వెళ్ళడానికి తప్పనిసరిగా కనీసం 2 అవుట్ గోయింగ్ రైలు మార్గాలను కలిగి ఉండాలి. Allahabad junction, Howrah junction, Patna junction, Kazipet junction, Secunderabad junction railway stations ఇలాంటివే. ఇవే కాకుండా కొన్ని రైల్వే స్టేషన్లకు చివరిలో కంట్ అని ఉంటుంది. Agra Cantt, Ambala Cantt railway stations లాంటివి. ఈ రైల్వే స్టేషన్స్ ఆర్మీ బేస్ కి దగ్గరగా ఉండేవి అన్నమాట. ఆర్మీ అవుట్ పోస్ట్ లేదా కంటోన్మెంట్ ఉన్న నగరానికి చెందినవి కంట్ అని ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు జీబ్రా మరియు ఆస్ట్రిచ్ రిలేషన్ ఏమిటో తెలుసా? జీబ్రాకి ఐసైట్ చాలా తక్కువగా ఉంటుంది, సరిగ్గా చూడలేదు. అలాగే ఆస్ట్రిచ్ కి సరిగ్గా వినబడదు. నేచర్లో ఉన్న స్పెషల్ ఏమిటంటే ఏ జీవి దగ్గర అయినా లోపం ఉంటే వేరే జీవి దానికి సహాయపడుతుంది. అలా ఆ రెండింటికి ఒక రిలేషన్ ఏర్పడుతుంది. అలానే జీబ్రాకి ఆస్ట్రిచ్ కి కూడా. ఉష్ణపక్షి ఆస్ట్రిచ్ కి తీవ్రమైన దృష్టి ఉంది, ఇది జీబ్రాకి లేదు. అందువల్ల ఈ రెండు జాతులు సమీపంలోని ఏదైనా ప్రమాదాలు వచ్చినప్పుడు ఒకదానికొకటి హెచ్చరించుకోవడం, ఏదైనా వేటాడేటప్పుడు రెండు కలిసి సిగ్నల్స్ ఇచ్చుకుని ఒకదానిపై ఒకటి ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. ఎక్కడైతే కలిసి ఉంటాయో ఆ ప్లేసెస్ లో ఇలా జరుగుతుంది.
ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో వివిధ అందాల పోటీలు నిర్వహిస్తారు. వీటిలో ప్రధానమైనవి మాత్రం కొన్నే ఉంటాయి. అలాంటి వాటిలో మిస్ వరల్డ్ పోటీలు ఒకటి. వీటిలో ఎక్కువ సార్లు మిస్ వరల్డ్ టైటిల్ గెలుచుకున్న దేశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు 3 సార్లు మిస్ వరల్డ్ కిరీటాలను సొంతం చేసుకుంది. ఈ దేశం నుంచి Rolene Strauss, Anneline Kriel, Penelope Coelen titles గెలిచారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా 3 సార్లు మిస్ వరల్డ్ పోటీల్లో గెలిచింది. యుఎస్ నుంచి అలెగ్జాండ్రియా మిల్స్ 2010లో ప్రపంచ సుందరి కిరీటాన్ని గెలిచింది. యునైటెడ్ కింగ్డమ్ 5 సార్లు మిస్ వరల్డ్ టైటిల్ ని సొంతం చేసుకుంది. బ్రిటిష్ కంటెస్టర్ల నుంచి కాన్ఫిడెన్స్ తో జడ్జిలను ఇంప్రెస్ చేయగలరు. ముఖ్యంగా ఆన్ సిడ్నీ, హెలెన్ మోర్గన్ వంటి వారు ప్రపంచవ్యాప్తంగా తమదైన ముద్ర వేశారు. అయితే 1983లో సారా జేన్ హార్ట్ తర్వాత యూకే నుంచి ఎవ్వరూ ఈ పోటీలో గెలవలేదు. వెనిజులా 6 మిస్ వరల్డ్ టైటిల్స్ ని గెలుచుకుంది. ఈ దేశం నుంచి Susana Duijm, Feline Leon, Astrid Carolina Herrera, Ninibeth Leal, Jacqueline Aguilera ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యారు. ఇక భారత్ విషయానికి వస్తే భారత్ 6 సార్లు ప్రపంచ సుందరి టైటిల్స్ ని గెలుచుకుని రికార్డ్ క్రియేట్ చేసింది. Rita Faria Powell, Aishwarya Rai, Diana Hayden, Yukta Mukhi, Priyanka Chopra, Manushi Chhillar Miss World కిరీటాలు గెలుచుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో ఉండే వివాహ ఆచారాలు చూస్తే తప్పకుండా ముక్కు మీద వేలేసుకుంటారు. చైనాలో ఒక వింత ఆచారం ఉంది. చైనా అంటేనే వింతలు విడ్డూరాలకి నిలయం. అక్కడ పెళ్లికి నెల రోజుల ముందు నుంచే పెళ్లి కూతురు రోజుకి ఒక గంట ఏడవలసి ఉంటుంది. అంతేకాదు 10 రోజుల తర్వాత ఆ నవవధువుకి తోడుగా వాళ్ళ అమ్మ కూడా ఆ ఏడుపులో జాయిన్ అయ్యి పాలు పంచుకోవాలి. మరో 10 రోజుల తర్వాత వాళ్ళ అమ్మమ్మ కూడా తోడవుతుంది. నెల చివర్లో అమ్మాయి కుటుంబ సభ్యుల్లో మహిళలంతా పెళ్లి కూతురికి సహాయంగా ఏడుస్తారు. అలా ఆ కుటుంబంలోని ఆడవారి ఏడుపుతో వచ్చే వివిధ రకాల రాగాలను పెళ్లి వారంతా ఆనందిస్తారట. ఫ్రెండ్స్, శోభనం గదిలోకి పెళ్లి కూతురుతో పాటు ఆమె తల్లి కూడా వెళ్లే ఆచారం ఎక్కడైనా విన్నారా? అంతేకాదు ఆ రాత్రి ఆ అల్లుడు ఏం కోరితే అది అత్తగారు చెయ్యాలన్నమాట. లేకపోతే ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది అని భావిస్తారంట. ఈ ఆచారం ఆఫ్రికాలో కొన్ని తెగల వారు ఇప్పటికీ పాటిస్తున్నారు. పెళ్ళయ్యాక మొదటి రాత్రి తంతులో కొత్త దంపతులకు తోడుగా ఒక పెద్దావిడ్ని బెడ్రూమ్ లోకి పంపుతారు. ఈ వింత ఆచారం ఆఫ్రికాలో కొన్ని పల్లెటూర్లలో ఉంది. ఆ పెద్దావిడ పెళ్లి కూతురు తల్లి అయినా కావచ్చు. పెళ్లి కొడుకు ఏదైనా అడగచ్చు, అడిగిన దాన్ని నెరవేర్చడం వారి బాధ్యతగా ఫీల్ అవుతారు. లేకపోతే అది ఆ ఇంటికే అరిష్టంగా భావిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఫ్యాక్ట్స్. ఈ ఫ్యాక్ట్స్ లో మీకు నచ్చిన ఫ్యాక్ట్ ఏదో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి.